నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. మార్నింగ్ న్యూస్ను రోజు రోజు మీరందరూ ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఇంకా మంచిగా అందరికీ వార్తలు అందించే ప్రయత్నం మా జనం టీవీ చేస్తుంది. ఈరోజు మార్నింగ్ న్యూస్లో దిశ పేపర్ ముందుగా తీసుకుందాం. దిశ పేపర్లో చూడగానే మునుగోడు ఎలక్షన్ల గురించి ఇచ్చిర్రు. మునుగోడు ఎలక్షన్లు పోలింగ్ ఎప్పుడు, మరి ఎన్నికలు ఎప్పుడు, దానికి సంబంధించినటువంటి షెడ్యూలు త్వరలో విడుదల కాబోతుందని చెప్పేసి దిశ పేపర్ రాసుకొచ్చింది. ఒకసారి దానికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. మునుగోడు పోలింగ్ నవంబర్ 8న, త్వరలో ఎన్నికల షెడ్యూలు, ఏర్పాట్లపై రాష్ట్ర CEO సమీక్ష, ఈవీఎంల చెకింగ్ పార్ట్ కంప్లీట్, హిమాచల్తో పాటే ఎన్నికలు, మంచు కురవడంపై ఈసీ స్టడీ, 2017లో నవంబర్ 9న పోలింగ్, మళ్ళీ అదే రిపీట్ అయ్యే ఛాన్స్. ఇక్కడ చూడండి, ఇంకేం రాసారో చూద్దాం. నాకు మునుగోడుకు సంబంధించి ఒక షెడ్యూల్ విడుదలవుతుందని చెప్పేసి మనకు చెప్తున్నారు. అది ఎప్పుడు విడుదలవుతుంది ఏంది అనేటువంటిది ఎన్నికల కమిషన్ మొత్తం ఒక సమీక్ష, అంటే దానికి సంబంధించినటువంటి CEO సమీక్ష చేసినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఆ సమీక్షలో ఏముందో ఒకసారి చూద్దాం. ఏ పేపర్ రాయనట్టుంది, ఓన్లీ దిశ పేపర్ రాసినట్టుంది. మునుగోడు ఉప ఎన్నికల నవంబర్ 8న నిర్వహించేందుకు ఈసీ కసరత్తు చేస్తున్నది. హిమాచల్ ప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల అసెంబ్లీ సాధారణ ఎన్నికలతో పాటు నవంబర్ నెలలో పూర్తి చేసే అవకాశం ఉన్నది. ఈ మేరకు ఎన్నికల కమిషన్ అధికారులు ఆయా రాష్ట్రాల్లో పర్యటించి అధ్యయనం చేశారు. హిమాచల్ ప్రదేశ్ ఎన్నిక గడువు జనవరి వరకు ఉన్నది. అయితే అక్కడ డిసెంబర్, జనవరిలో భారీగా మంచు కురుస్తుంది. దీంతో ఎన్నికల నిర్వహణకు వాతావరణం సహకరించదనే అభిప్రాయానికి వచ్చింది. గుజరాత్ ఎన్నికలను డిసెంబర్లో నిర్వహించాలని తొలుత ఈసీ భావించింది. వారం రోజులు ప్రీ పోన్ చేసుకుని ఈ రెండు రాష్ట్రాల ఎన్నికలను నవంబర్లో పూర్తి చేయాలనే నిర్ణయానికి వచ్చింది. వీటితో పాటే మునుగోడు ఉప ఎన్నికను పూర్తి చేయనుంది. అంటే ఆ రెండు రాష్ట్రాలు ఎన్నికలతోటే, హిమాచల్ ప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాలతోటే ఈ మునుగోడు ఉప ఎన్నిక కూడా అయ్యే అవకాశం ఉంది. ఇంకా అంటే షెడ్యూల్ ప్రకటించిన తర్వాత మనం పూర్తిగా దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ దిశ పేపర్లోనే దీనికి సంబంధించినట్టు రాసిరు. మనకి ఇంకా మిగతా పేపర్లు ఎక్కడ కూడా కనబడతలేదు. దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటించిన తర్వాత ఇంకా దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు జనం టీవీలో మీరు చూడొచ్చు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.